Model model
మూల పెట్టాలి, మూల పెట్టాలి,
రే వేసేయాలన్న మళ్ళీ
మూల పెట్టి లేసేయాలి.
పైన సువాసన ఏమైంది?
ఆడపిల్లతో నీకెందుకురా? అదే
అయిపోయింది.
మీరిద్దరు కలిసి.
నీళ్ళు ఇరిగిపోతుంది. చాలు. ఏంది
ఒకటిన్నర.
తిన్నారా?
కానీ
దాంట్లో
అదేనా స్పెల్ వచ్చేది? మన ఏం వేయలేదు ఇది మరి అమ్మాయి తిప్పు. అదే తెరలిద్దంటావా?
అదే.
సరేలే. హాయ్ స్పార్కీ.
రాజ్కుమారి అలానే ఇంకా మా చెల్లెలు కలిసి pulao, chicken curry, chicken fry చేశారండి. మా బావ ఇప్పుడే చాలకి ముందు కొట్టి వస్తున్నాడు అనమాట, హార్స్ పేరు పెట్టి. ఇంకా భోజనం చేసేసి గుంటూరు వెళ్ళాలి. ఇంకా రాజ్కుమార్ చేసిన రెసిపీస్ చూద్దాం. మా అమ్మ ఇప్పుడు దాకేమో మా భార్య కోసం, రాజకుమారి కోసం జాకెట్ కష్టపడుతుందన్నమాట, రాత్రి నుంచి కుడతా ఉంది.
అయిపోయింది.
ఇప్పటికి అయిపోయింది. ఇంకా చివరిగా ఉక్సులు అవన్నీ వేస్తుందన్నమాట. మా బావ కూడా ఇప్పుడే పని పోయి వచ్చాడు. ఇంకా అందరం కలిసి భోజనం చేస్తాను. ఇంకా అది కాక ఎండగా ఉంది కదా, అందుకని చెప్పేసి స్ప్రైట్ తీసుకొచ్చాను మా అమ్మాయి తెమ్మంటే. త్వరగా ఇంకా భోజనం చేసి వెళ్దాం మరి. మరి కానివ్వండి.
బా ఈ రైతుగా గుంటూరు తిరిగి వచ్చాక సరిపోయింది మనకి. పొద్దున్న ఐదింటికి లేచి వెళ్ళమను.
ఈ రా రాజు ఐడియా అనేది
రా నా బాగా అంటున్నాడు లేరా వీళ్ళు అసలు మాట ఏంటారు.
నీ అమ్మ అన్నా, నేను అన్నానా? మా అన్నయ్య అరుస్తున్నాడు అసలు ఆ మాట.
సుబ్బు అంతే వెళ్తాడు, నాని అంతే వెళ్తాడు.
బావ మేము ఉన్నప్పుడు అన్నాడు, మీరు ఉన్నారు ఇప్పుడు ఎప్పుడు అన్నాడు.
మీరైనప్పుడు మీరు పోయినాక అంటాడు నన్ను.
ఆ పిల్ల అరుస్తున్నాడు.
సరే గుంటూరు అయినా పోయి రావాలి, పొద్దు కింద ఎందుకు పోయితే పోయిదిగా.
అదే
ఈరోజు గుంటూరు వెళ్తున్నాం అండి. ఇంకా సుహాసిని పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం అన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళ కోళ్ళ కోసం ఇంకేదో ప్రేమ కొద్దీ బట్టలు అవి తీసుకుంటా ఉంది. అది కాక రాజకుమార్ ఇంతవరకు గుంటూరు సగమే చూసింది, ఇంకా మిగతా డీమార్ట్ చూడలేదు అసలు అని చెప్పేసి మా అమ్మాయి రెచ్చగొట్టి.
ఇంకొకరికంటే అసలు ఎటు తిరగదు కాదు మా రాజు పాప. ఇంకా
కరెక్టే, కానీ అమ్మాయి ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో అటు ఇటు తిప్పేందుకు నానని చెప్పేసి కాన్ఫిడెన్స్ అంటారు. ఎందుకంటే ముందు మనకి ఇబ్బంది కదా.
అంటారులే కానీ ఇంక మళ్ళీ పిల్లతల్లి అయితే ఇంకా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు రారు.
ఇప్పుడు ఐదనాలే కదా.
మీరు ఇప్పుడు పోయితే ఇంకెప్పుడు కొత్తారు.
ఇంకా అందుకని ఈరోజు వాళ్ళ కోళ్ళ కోసం బట్టలు తీసుకొని, అలానే రాజకుమార్ కూడా ఇంకా డీమార్ట్ చూసినట్టు ఉంటుంది, అక్కడ చిన్న చిన్న సామాన్లు కొనుక్కున్నట్టు ఉంటుంది, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, మీరు కూడా చూసి ఒక లైక్ కొట్టినట్టు ఉంటుంది. ఫ్యామిలీతో చాలా బాగుంటుంది.
మా బ్యాచ్ చూడండి.
మా బ్యాచ్ ఇంకా స్ప్రైట్ కోసం రెడీగా ఉన్నారు, త్వరగా భోజనం చేయొచ్చు. ఓకేనా?
తీమె తీమె
ఇంకా మరి భోజనాలు పెట్టండి మరి, ఇంకా లేట్ ఎందుకు?
పెట్టుకోమే.
మా నువ్వు వడ్డించమా.
అయిపోయింది.
సరేనండి, అన్ని రెడీ చేస్తున్నారు.
షాప్ వేసుకోరా,
ఇంకా అది కొంచెం ఇరుగ్గా ఉంది, ఇరుకున్న దాంట్లోనే బాగుంటుంది తమాషాగా.
మాకు ఇదే కలిసి వస్తుంది తెలుసా.
అదే నేను అంటున్నా, ఇదే కలిసి వస్తుంది మీకు అని. ఓకేనండి, ఇంకా రెడీ చేసేస్తున్నారు కదా. ఇంకా మా కోళ్ళు రెడీ చేస్తుంది స్ప్రైట్ గ్లాసులే.
వాళ్ళు జడ చూడు అట్టేసింది ఇప్పుడు, జడ చూడు అట్టేసింది.
సుహాసిని ఏం చేస్తున్నా? ఓ అబ్బో, పెద్ద నాప్సాన్లో ఎగేసింది, పిల్లకి పెద్ద పిల్లకి వచ్చింది.
లేండమ్మా పక్కింటి అంటే.
ఇంకా సుహాసిని చక్కగా నీళ్ళు పోసేసుకొని ఇంకా ఈరోజు కాటిక బొట్టు అన్నీ పెట్టుకొని ఆట ఆడుకుంటా ఉంది. నేను రాజకుమార్ చేసిన చికెన్ ఫ్రై అయితే చూడండి. ఇంకా మా బాబు ఒక లెగ్ పీసు, నాకు ఒక లెగ్ పీసు, మిగతా పిల్లలకి ఏమో పీసెస్. వీటితో పాటు ఇవ్వండి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నారు.
చూపి అసలు ఏంది మోతలంటిది?
మా బావ ఇప్పుడే ఇంకా చేనుకి వెళ్ళి వచ్చాడనమాట. ఇంకా వైట్ రైస్ తర్వాత వచ్చేసి మొద్ది మా ఆశ్రిత మొద్ది నువ్వు చెబుతావా?
అది మోతి.
ఓకే మామ, ఈరోజు అత్త అమ్మ వచ్చేసి ఈరోజు పలావ్ చేసింది కుక్కర్లో.
ఏం కూర? ఏంటి చెప్పమ్మా అది?
చెప్పు,
ఇదేంటిది?
కరెంట్ కుక్కర్లో ఈరోజు పలావ్ చేసింది. తర్వాత వచ్చేసి ఇక అత్తమ్మ నువ్వు తీరా మూతండి చికెన్ కర్రీ చేసింది.
ఇదిగో ఇదిగోండి గ్లాసులు.
ఇంకా అందరం కలిసి భోజనం చేస్తున్నాము. ఇంకా అలానే ఇంకా చికెన్ ఫ్రై ఎలా ఉందని చెప్పేసి కామ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. పూర్తి వీడియోస్ మన ఛానల్ ముందు ఉన్నాయి చూడండి, పోస్ట్ చేసిన వీడియోలు ముందుగానే ఉంటాయి.
వదినా ఇంకో అస్తం గంట తీసుకోనరా.
ఊరికాస్త్రీ వేడిపోయిందేమా
ఎందుకు కాలిపోతుంది.
మా బావకి. ఇటు చూపి ముందు అది
ఇంకేంది కూర్చోండి కాడనే పిల్లలు పట్టుకొని కింద ఆడ కూర్చుంటాం.
పైన కూర్చో బావా, ఇరుకోతుందిలే, పైన కూర్చో నువ్వు.
పిల్లలు పట్టుకొని కాడనే కూర్చొని నువ్వు రోజా
మళ్ళీ కింద ఇరుకోతుంది అలాగే
మళ్ళీ వాళ్ళు కూర్చోవడం.
తొందరగా పెట్టు మరి. హాయ్ చెప్పమా, హాయ్ అటు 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 చూడు, హాయ్ చెప్పు.
కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.